సంక్షేమ హాస్టళ్లలో సంక్షేమం ఉందా అంటే లేదని చెప్పుకోవచ్చు. గతంలో కూడా అందరి టీవీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా ఇప్పటివరకు స్పందన కరువు. అధికారులు అందరూ కూడా తూతూ మంత్రంగా ఏదో మేము తనిఖీలు చేపట్టినాం, అక్కడ ఇదైంది అదని చెప్తున్నారు. అయితే మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ఇది నర్సంపేట పట్టణంలోని ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాల అండ్ కాలేజీ సంబంధించి చూసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏంటంటే పూర్తి స్థాయిలో భవనం లేకపోయేసరికి ఇక్కడ ఉన్న ప్రైవేట్ కళాశాల రామకృష్ణ డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి భవనాన్ని కిరాయి తీసుకొని 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా, సెకండ్ ఇయర్ వరకు కూడా విద్యార్థులు అందులో ఉన్నారు. సో వాళ్ళు నిన్న శ్రీరామనవమి పండుగ సందర్భంగా అతి విన్యాసాలు మనం చూడవచ్చు. గోడెక్కి దునకడాలు, గోడ నుంచి బయటికి రావడాలు, లోపలికి పోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ జరుగుతూ ఉంటే కూడా అక్కడ పర్యవేక్షించాల్సినటువంటి ఏ సిబ్బంది కానీ, ఆ సంబంధించినటువంటి ఆ యొక్క ట్రైబల్ సంబంధించిన వెల్ఫేర్ సంబంధించినటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి ఆ శాఖ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, ఇంకేమైనా కానీ సిబ్బంది కానీ ఎవరు కూడా అక్కడ లేరు. పిల్లలు వాళ్ళకు నచ్చినట్టుగా ఎగురుతా దుంకుతూ ఉన్నారు. ఒకవేళ అక్కడ జరగరానిది ఏమైనా జరిగినప్పుడు పరిస్థితి ఏంది అంటే వాళ్ళకు తెలిసి తెలియక ఆ గోడలకి దునికినప్పుడు కానీ, ఆ రోడ్డుకు వచ్చి మళ్ళీ లోడు పోయేటప్పుడు కానీ పర్యవేక్షణ లోపంతో వాళ్ళకి ఏమైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? తల్లిదండ్రులు వాళ్ళు నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఆ సంబంధించినటువంటి హాస్టల్లో తీసుకొచ్చి మీ చేతిలో పెట్టిపోతా ఉన్నారు. మీరేం చేస్తారు? మీరు నిర్లక్ష్యంతో వాళ్ళని గాలికి వదిలేస్తారు. సో వాళ్ళకి ఏమైనా జరిగితే పరిస్థితి ఏంది? సో దీనికి సంబంధించి ఉన్నతాధికారుల దృష్టికి కూడా అందరి టీవీ ఈ యొక్క ఘటనను తీసుకుపోతుంది. తర్వాత వాళ్ళు ఏమన్నారు, తర్వాత వాళ్ళు ఎవరిపైన మరి దీనికి సంబంధించిన నిర్లక్ష్యం ఎవరిది, తర్వాత ఎవరిపైన చర్య తీసుకోబోతారు అనేది కూడా వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.